భావన, సార్ని డౌట్ అడుగుతా అన్నావు కదా.
నేను అడగను బాబాయ్, నువ్వే అడుగు.
ఆ? స్కూల్లో క్లాసులు వినకుండా మాట్లాడుతుంటారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్ నుండి వచ్చేటప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఇంటికి వెళ్ళాక ఫోన్లో మాట్లాడుతుంటారు. ఇంకా మాట్లాడడానికి ఏమున్నాయని ట్యూషన్కి వచ్చి కూడా మాట్లాడుతున్నారు. ఆ?
సార్, అది ఒక డౌటు.
ఆ, అనుకున్నా నువ్వు చదివేది తక్కువ, డౌట్లు ఎక్కువ. అడుగు అడుగు అడుగు.
మహాత్మా గాంధీ సమాధేమో 45 ఎకరాలు.
నెహ్రూ సమాధేమో 52 ఎకరాలు సార్.
అవును.
ఇందిరాగాంధీ సమాధేమో 45 ఎకరాలు.
కరెక్టే.
రాజీవ్ గాంధీ సమాధేమో 15 ఎకరాలు.
నా స్టూడెంట్స్కి ఇంత తెలివి ఉందా?
కానీ కొంతమంది చెంచాలు.
ఏయ్!
Sorry sir.
కానీ కొంతమంది ఏమో ఈ 2.5 ఎకరాల్లో ఉన్న రామ మందిరం మీద పడి ఏడుస్తున్నారు సార్.
స్కూలు లేదా హాస్పిటల్ కట్టొచ్చు కదా అని ప్రశ్నిస్తున్నారు సార్.
మన దేవాలయాల మీద వచ్చే ఆదాయంతో ఎన్నో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, యూనివర్సిటీస్ కట్టి ఉచితంగా విద్యను, వైద్యాన్ని మతం చూడకుండా మన దేవాలయాలు అందిస్తున్నాయని గర్వంగా చెప్పండి. ఇంకా వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. కానీ అన్ని వందల ఎకరాల్లో ఉన్న సమాధుల వల్ల ఒక్క స్కూలు, ఒక్క కాలేజు, ఒక్క యూనివర్సిటీ, ఒక్క హాస్పిటలు, ఒక్క వృద్ధాశ్రమం, ఒక్క అనాథాశ్రమం అయినా కట్టారా? అసలు ఆదాయం ఉందా?
ఆదాయం ఉందా సార్?
ఆదాయం ఉందా సార్?
ఆదాయం లేకపోగా ఆ సమాధులకు సంవత్సరానికి 20 కోట్ల నుండి 30 కోట్ల రూపాయల వరకు ఖర్చు. ఇలా ప్రజల డబ్బు వృధా అవుతున్నా ఆ డబ్బుతో ఏ స్కూలో హాస్పిటలో కట్టచ్చు కదా అని ఆ కొంతమంది ప్రశ్నించారు.